ఈరోజు 200 రూపాయలు పెన్షన్ ని అడగకుండానే 2000 చేసిన chandrababu naidu గారు గొప్ప. 2000 పెన్షన్ ని 3000 చేస్తానని 5 సంవత్సరాలుగా ముష్టి వేసినట్టు సంవత్సరానికి 250 రూపాయలు పెంచి మొన్న జనవరి అంటే రేపు ఏప్రిల్లో ఎన్నికలైతే జనవరి నుండి 3000 చేసిన జగన్మోహన్ రెడ్డిది మోసమా? ఒక్కసారి ఆలోచించమని చెప్తున్నాను. కళ్ళకి కనిపిస్తుంది, ఇక్కడ మాయా లేదు, మర్మం లేదు. నేను మైకులు పట్టుకొని అబద్ధాల్ని నిజమని అరవట్లేదు, నిజాల్ని అబద్ధాలని చెప్పట్లేదు. chandrababu naidu గారు 200 పెన్షన్ ని ఎన్నికలు అవగానే 1000 రూపాయలు చేశారా లేదా? 1000 రూపాయలు పెన్షన్ తీసుకున్న పెద్దలకి తెలుసు. 2 సంవత్సరాలు తిరగకుండానే అడగకుండానే, మనమేమీ అడగలేదు, ఎన్నికల్లో ఆయన హామీ ఇవ్వలేదు, 2000 వెంటనే చేశారు. కానీ సంవత్సరానికి 250 250 250 పెంచుకుంటూ పోలేదు chandrababu naidu గారు. ఒక నాయకుడు సమర్థత, నా ప్రజలకి ఇవ్వాలనే ఒక బుద్ధి అన్నది చూసి నేర్చుకోవాలి. chandrababu naidu గారు రాష్ట్రం విడిపోయింది, మనకి రాజధాని లేదు, మనల్ని రోడ్డు మీద నిల్చోబెట్టారని పేద మాటలు జాలి మాటలు మాట్లాడలేదండి. 5 సంవత్సరాలు రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచలేదు. ఒక్కసారి ఆలోచించుకోవాలి. రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచకుండా, చెత్త పన్నులు లాంటి పన్నులు వేయకుండా, ధరలు పెరగనీయకుండా 5 సంవత్సరాలు ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి హామీ అమలు చేశారు. చెప్పిన హామీలే కాదు, చంద్రన్న బీమా ఎవ్వరూ ఊహించలేదు. ఏ కుటుంబాల్లోనైనా పేద కుటుంబాల్లో అనుకోకుండా యాక్సిడెంట్ జరిగి కాలు చేలు విరిగిపోయినా మనిషి చనిపోయినా కుటుంబం పరిస్థితి ఏంటండి? నాయకులం గాని ఎవరన్నా పిలిస్తే వచ్చి అయ్యో అని బాధపడి ఫోటోకి దండం పెట్టి 5,000 10,000 లేదా ఒక 25,000 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి వెళ్ళిపోయేవాళ్ళు. తర్వాత కుటుంబ పరిస్థితి ఎవరు ఆలోచిస్తారు? తండ్రి లాంటి chandrababu naidu గారు ఆలోచించారు. 5 లక్షల రూపాయల కుటుంబ యజమాని భార్యకి వారం రోజుల్లో తెచ్చిచ్చారా లేదా? గత 5 సంవత్సరాల్లో చంద్రన్న బీమా అందుకున్న తెలుగుదేశం కుటుంబ సభ్యులతో పాటు వైసీపీ కుటుంబ సభ్యులకు కూడా తెలుసు. నిజాన్ని నిజమని ఒప్పుకోవడానికి గట్స్ కావాలి. సిగ్గు లేకుండా అబద్ధాలు మాట్లాడుతున్నారు. అలాగే 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు. ఈరోజు 5 రూపాయలకి మనం తిన్న సమోసా వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ శుభ్రమైన శుచి అయిన మన భోజనాన్ని 5 రూపాయలకి అందించారు. అంటే ఒక కూలివాడు కానీ ఒక పేదవాడు కానీ 15 రూపాయలతో రోజంతా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం చేసి ఇంటికి తీసుకెళ్లేవాడు. అలాంటి అన్నా క్యాంటీన్లు మూయించి వేశాడు. వీళ్ళు సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నారు. ఇక ఆదరణ పథకాలు లేవు. మధ్య తరగతి పేద తరగతి తండ్రికి ఎంతో భారమైన ఆడపిల్లలకి పెళ్లి కానుకలు లేవు, సంక్రాంతి కానుకలు లేవు, రంజాన్ కానుకలు లేవు. ఇక ఏమిచ్చాడండి జగన్మోహన్ రెడ్డి అంటే, మన దగ్గర 100 రూపాయలు కొట్టేసి మనకి 10 రూపాయలు ముష్టి వేస్తుంటే ఏదో వేసేసినట్టు మాట్లాడుతున్నారు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ అప్పలరాజు గారు. ఎన్నని చెప్పాలి?
chandrababu naidu గారు చెప్పింది చేసి చూపించిన వ్యక్తి. ఈ రోజు ఆయన చెప్పారు, 250 పెంచడం కాదు, ఎన్నికలైన నెల రోజుల లోపల మొదటి పెన్షన్ 4000 రూపాయలు ప్రతి ఒక్కరికి అందిస్తామని చెప్పారు. మొన్నటి వరకు గిరిజన సోదరులకి 50 సంవత్సరాలకి ఎలా అయితే పెన్షన్ తీసుకొచ్చారో, ఈ రోజు బీసీలందరికీ 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తా అన్నారు. మనిషి అంటే అలా ఉండాలి, నమ్మకం అంటే చేసి చూపించే నమ్మకం ఉండాలి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి 10,000 పెన్షన్ పెట్టినా ఎవడు నమ్మడు, ఎందుకంటే గత 4.5 సంవత్సరాలుగా మనకు జరిగిన మోసం తెలుసు కాబట్టి. ఇక టీచర్లకి సిపిఎస్ రద్దన్నాడు, ఉద్యోగస్తులకి అదన్నాడు ఇదన్నాడు, అంగన్వాడీ వాళ్ళని ఆశా వర్కర్ని ఎలా ఏడిపించాడో మీకు తెలుసు. చెప్పుకుంటూ పోతే ఆ పాపాల చిట్టా చాలా ఎక్కువగానే ఉంది. మీ అందరికీ ఒకటే మాట ఇస్తున్నాను, ఎంతో ఆదరంతో ఈరోజు ముఖ్యంగా నా అక్క చెల్లెళ్ళు ఇంటింటికి నాకు పసుపు కుంకుమ పెట్టి ఆదరించారు. ఈ రోజు రాజగోపాలపురంలో ఎప్పుడు చూడని ఒక ఉత్సాహం, తెలుగుదేశం పట్ల ఒక అభిమానం కనిపించింది. 2000 రూపాయలు ఎవడో వేసినా కూడా ఆశ పడకుండా ఈ రోజు పక్కకు వచ్చి పార్టీలో జాయిన్ అయిన నిజంగా ఆ సోదరులందరికీ పాదాభివందనం చేస్తున్నాను. పలాస ప్రజలకి మంచి బంపర్ ఆఫర్ అండి. ఎవరికైనా 2000 రూపాయలు అర్జెంట్ గా అవసరం వస్తే అప్పలరాజుకు ఫోన్ చేయండి, రేపు ఉదయం తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నాం అని చెప్పండి. వెంటనే అప్పలరాజు గారి మనుషుల దగ్గర నుంచి మీ అకౌంట్ కి 2000 రూపాయలు వస్తాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు, ఎన్నిసార్లు కావాలంటే, ఎందుకంటే అంత పాప సొమ్ము, కొండలు గుట్టలు మింగేసిన సొమ్మే కాబట్టి. ఇలాంటి నీతి రాజకీయాలు ఎక్కడ చూడలే. 5 సంవత్సరాలు ఈ రోజు ఒక ఓటు అమ్ముకుంటే వస్తుందా? ఎంత మోసం చేశారు ఈ రోజు మన దగ్గర.